హలో గాయ్స్, ఈరోజైతే ఇంకా బోనాల మొత్తం వీడియో అయితే చూసేయండి అనమాట. మార్నింగ్ అయితే నేనైతే కొంచెం లేట్గానే లేసాను. మా మమ్మీ అయితే ఎర్లీ మార్నింగే లేసేసి ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసింది అనమాట. ఇల్లు ఊడ్చడము, ఇల్లు తుడవడము ఇవన్నీ అయితే చేసేసింది. ఇంకా ఇక్కడైతే కడపకైతే బొట్లు అయితే పెడుతుంది. ఇంకా అన్నీ ఆల్రెడీ అయిపోయినాయి. ఇదైతే దేవుడి గదికి పెడుతుంది అనమాట మా మమ్మీ. సో ఇంకా ఇట్లా ఈ వ్లాగ్ కంటిన్యూ చేస్తూనే ఉండండి.
ఇప్పుడే బోనం అయితే రెడీ అవుతుంది పొయ్యి మీద అయితే.
ఇంకా ఇక్కడైతే బోనం కూడా రెడీ అవుతుంది.
ఇంకా ఇడ్లీ టిఫిన్ అన్నీ కూడా పాలు కూడా అయినాయి.
మా మమ్మీ ఆల్రెడీ స్నానం చేసేసింది. స్నానం చేసేసి ఇంకా బోనానికి కూడా రెడీ అయితే చేసింది అనమాట.
ఇంకా కుకింగ్ ప్రాసెస్ అయితే ఇంకా అవ్వలే.
ఇంకా ఇక్కడైతే chicken ఇంకా మటన్ ఇవైతే తెచ్చారు.
I mean chicken chicken పూరీలు అయితే అయిపోయినాయి.
ఇంకా వండలేదు, వండుతారు.
పూరీలు అయితే రెడీ అయిపోయినాయి.
ఇంకా పూరీలు అయితే నైటే చేసేసుకున్నాం అనమాట.
పూరీలు కూడా అన్నీ అయిపోయినట్టే.
ఇంకా తోరణాలు ఇవన్నీ అయితే రెడీ చేసి
నేను కూడా అయితే రెడీ అయిపోయినా రెడీ అయిపోయినా ఇంకా టిఫిన్ చేసే వాళ్ళందరూ టిఫిన్ అయితే చేస్తున్నారు. టిఫిన్ అయిపోయినాక మనం బోనం దగ్గరికి అయితే వెళ్దాం. బోనం కూడా రెడీ అయిపోతుంది, మమ్మీ కూడా రెడీ అయిపోతుంది.
ఇక్కడైతే మమ్మీ అయితే బోనం అయితే ఎట్లా రెడీ చేస్తుందో చూసేయండి.
అందరం పెట్టుకొని కొబ్బరికాయలు పెట్టుకొని
కన్నది ముద్ద.
ఏమద్దు ఉండదు చెయ్యదు. ఉంటున్నా.
నువ్వు చీర చక్కగా అనుకో.
ఇంకా బోనానికి అయితే మొత్తం అయితే రెడీ చేసింది అనమాట. కాకపోతే ఇంకా అక్కడ సాకబోయడానికి వాటికి వీటికని ఇంకా అన్నీ రెడీ అయితే చేస్తుంది మా మమ్మీ. ఇంకా గుడికి వెళ్ళాలని అంటే అన్ని కొబ్బరికాయలు అన్నీ కూడా పెట్టుకోవాలి కదా, సో అవన్నీ రెడీ చేస్తుంది. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా గుడికి అయితే వెళ్తారనమాట. గుడికి కూడా ఇంకా రెడీ అయిపోతున్నారు.
అగా ఉన్నది అంత మంచిగా ఉంది, బొట్టు లేదు అంటున్నా. ఏంటిది? ఆగా గడ్డలు రాదా?
నేను ఉండొద్దా?
రెండు కొబ్బరికాయలు కొడతారా? ఎవరు పెద్ద మామలకు ఒకటి, మాకు.
మనకొకటి జల్దీ.
చెయ్యి చెయ్యి పెట్టకనా.
ఇంకా మాకు గుడికి అయితే చాలా దూరం అన్నమాట. సో దూరం అని చెప్పేసి బైక్ పైన అయితే వెళ్ళాము అందరం. ఇంకా ఇక్కడైతే ఇంకా మా మమ్మీ వాళ్ళైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళారు. వెళ్ళి ఇంకా అక్కడైతే గుడి చుట్టూ కూడా తిరిగేసి ఇంకా అక్కడ ఇంకా లోపలికి వెళ్ళాక ఇంకా ఎలా జరుగుద్ది, మా అమ్మ ఏ విధంగా బిహేవ్ చేసిందో చూడండి. ఇంకా అమ్మవారు కూడా వస్తుంది అనమాట. ఇది అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఈ వీడియోలో అయితే మళ్ళీ ఎక్కువ లెంత్ అయినా కానీ మీకు నచ్చదు కదా. సో ఇప్పుడైతే ఇంకా గుడి చుట్టూ కూడా తిరుగుతున్నారనమాట. బోనం ఎత్తుకొని అయితే మనం గుడి చుట్టూ కూడా తిరుగుతాం కదా. ఇదైతే పెద్దమ్మ తల్లి దేవాలయం అనమాట, చెంగిచెర్లలో ఉంటుంది. సో ఇక్కడైతే చాలా బాగుంటది. అక్కడైతే ఎంత పీస్ఫుల్ ఉంటది అంటే అంత పీస్ఫుల్ ఉంటది అక్కడ, చాలా బాగుంటుంది. అందరూ ఇంకా వేరే వాళ్ళు కూడా ఫోటో అడిగారని చెప్పేసి అయితే ఇంకా ఫోటో అయితే తీసాము. సో ఇక్కడైతే ఇంకా మమ్మీ వాళ్ళు అయితే ఇంకా ఐదు చుట్లు తిరిగేసిన తర్వాత ఇంకా లోపలికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత మా అమ్మ ఏ విధంగా బిహేవ్ చేస్తుందో చూడండి. అంటే ఇలా అందరికీ అవుతుందా అవ్వదా అని అంటే కొంతమందికి వస్తుంది కదా, ఇంకా దేవుడు కూడా వస్తుంది అనమాట. కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వదు. మా అమ్మకి కొంచెం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అనమాట. సో అట్లా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక్కడైతే చూడండి, ఇంకా ఇక్కడ గుడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా పెద్ద పుట్ట కూడా ఉంటుంది. మీకు ఆల్రెడీ ఇది నేను పెద్దమ్మ టెంపుల్ చూపించాను. సో ఇది అక్కడే అనమాట, అక్కడే మేము బోనం చేస్తాము చూడండి. ఇంకా ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.